ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 23వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు గల వారఫలాల్లో Meena rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Meena rasi వారికి ఈ వారం బృహస్పతి మూడో ఇంట్లో ఉండడం వల్ల మీరు సృజనాత్మక ఆలోచనలతో నిండి ఉంటారు మరియు డబ్బు సంపాదించడానికి వాటిని బాగా ఉపయోగించడం ద్వారా మంచి లాభాల్ని పొందగలుగుతారు. వ్యాపారంలో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. మీ పిల్లలతో బాగా ప్రవర్తించండి. వ్యాపారంలో మీరు కోరుకున్న లాభాల్ని పొందవచ్చు. కుటుంబ సభ్యులతో వాదనలకి దూరంగా ఉండాలి. కొత్త ఆదాయ అవకాశాలు పొందే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు తమ చదువుల్లో అభ్యాసంపై దృష్టి పెడతారు. స్నేహితులు సుఖదుఖాల్లో మీరు పాల్పంచుకుంటారు. శనివారం మీరు మతపరమైన ప్రదేశాలను సందర్శించవచ్చు. పోటీ పరీక్షల్లో మీరు గొప్ప విజయం సాధించవచ్చు. వారాంతం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే రియల్ ఎస్టేట్తో సంబంధం ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో సంబంధాల్ని చెడగొట్టుకోకండి. సోమవారం మీకు కొన్ని చెడు వార్తలు రావచ్చు. ఉద్యోగం సస్పెండ్ అవుతుందనే భయం ఉంటుంది. ప్రజలపై అనవసరమైన ఒత్తిడి పెట్టకండి. మీరు తీవ్రమైన ఆలోచనలకి దూరంగా ఉండాలి. మీ సమయాన్ని వృధా చేసుకోకండి. మీకు వైరల్ జ్వరం వంటి సమస్యలు ఉండవచ్చు. మీరు న్యాయం పట్ల ఇష్టపడతారు, కానీ దీని కారణంగా మీ అభిప్రాయం ఇతరుల నుండి భిన్నంగా ఉండవచ్చు. మీరు పనులు మరియు రుణాలకు సంబంధించిన సమస్యల్ని ఎదుర్కోవచ్చు. ఇక Meena rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు 21 సార్లు ఓం బృహస్పతాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం Meena rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 23, 25, 1 తేదీలు చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.